గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్ ఆఫ్ యూ వెల్కమ్ టు అంజన్ టీవీ వన్ న్యూస్ ప్రసిద్ధి గాంచిన వెంకటేశ్వర ఆలయానికి కళంకితం తెచ్చేలా వ్యవహరించిన ఈవో నరసింహారెడ్డిపై కేసు నమోదు చేసి తక్షణమే చర్యలు తీసుకోవాలి బిఎస్సి రాష్ట్ర కార్యదర్శి రాయలసీమ జోనల్ ఇన్ఛార్జ్ చిందునూరు నాగరాజు ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా రాయదుర్గ నియోజకవర్గం రాయదుర్గ పట్టణంలో కోటలో వెలిసిన నాలుగు వందల ఏళ్ల చరిత్ర కలిగిన అతి పురాతన ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఘోర అపచారం జరిగిందని డిఎస్పి రాష్ట్ర కార్యదర్శి చిందినూరు నాగరాజు ఆవేదన వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో బిఎస్పి నాయకులు హరి రత్నమ్మ జీ లాన్ తదితర ఇతర బిఎస్పి నాయకులు పాల్గొన్నారు నా పేరు శ్రీరాములు ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరి మీడియా మిత్రులందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను మిత్రులారా నిన్న రాయదుర్గంలో ఒక వెంకటేశ్వర స్వామి గుడి ఒక పవిత్రమైన గుడి ఈ భారతదేశంలోనే దైవం అంటే ఎంతో గొప్పగా చూసే చరిత్ర కూటం ప్రభుత్వానికి ఉంది మరి అటువంటి చరిత్ర కలిగిన వెంకటేశ్వర స్వామి గుడిని విగ్రహాలు ఏ చట్టముతో వాళ్ళు బయటకు తీశారు పురా పురాతనమైన గుళ్ళలో ఏదైనా ఒక చిన్న రాయి ముట్టుకోవాలంటే ఎండేమెంట్కు ఎన్నో ఉన్నాయి ఎండేమెంటు జిల్లా అధికారులు రావాలి ఎండేమెంటు వైఎ అధికారులు తెలియజేయాలి పడి అలాంటివి ఏమీ కాకుండా అక్కడ ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఒక తప్పుడు నిర్ణయంతో అక్కడ లోకల వాళ్ళు ఏదో ఎవరినో లోసంచి చేసుకొని అక్కడ పురాతనమైన వెంకటేశ్వర స్వామి దేవలని ఎట్లా బయటికి తీస్తారు ఎక్కడైనా జరిగిందా ఎక్కడైనా జరగాలంటే ఎన్ని చట్టాలు మరి దేవస్థానాలని ఇన్ని సంవత్సరాలుగా కాపాడుకుంటూ వస్తున్నారంటే ఎన్నో చట్టాలు ఉన్నాయి కాబట్టి ఇంకా కొంత దైవం అనేది భక్తి అనేది జనాల్లో ఉంది మరి అది లేకుండా చేయడానికి అది లేదని చెప్పండి మీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తెలియదా మరి జరిగి ఇన్ని రోజులు రెండు మూడు రోజులు అవుతుంది దాని మీద ఎందుకు విచారణ చేయలేదు అక్కడ కలెక్టర్ ఎందుకు పోలేదు అక్కడ ఎస్పీ గారు ఎందుకు పోలేదు మరి పదహైదు రోజులైనా కూడా ఈ సమస్యని ఇంత నిర్లక్ష్యంగా వదిలేసినారంటే దానికి రాజకీయ బలం ఎంతుందో ఒకసారి ఆలోచించాలి మరి ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు ప్రజలు ఏమనుకుంటారు ప్రజలు ఎంత అపోహలకు గురవుతారు ఎన్ని అభండాలకు గురవుతారు ఇవన్నీ కూడా ఆలోచన చేయకుండా మీ ఇష్టం వచ్చినట్లు పురాతనమైన గుడిల్లో మీరు బయటకు తీస్తారు మళ్ళా పెడతారు అంటే మీ ఇష్టమేనా అందుకైనా ప్రజలు ఓట్లేసిండేది అందుకైనా మిమ్మల్ని గెలిపించిండేది మీకు చట్టాలు పనిచేయవా నాయకత్వం లేదా కూట ప్రభుత్వము దైవం మీద ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు పవన్ కళ్యాణ్ మరి పవన్ కళ్యాణ్ దీని మీద ఎందుకు స్పందించడం లేదు రాష్ట్ర ముఖ్యమంత్రి దీని మీద ఎందుకు ఆరో తీయడం లేదు మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు కలెక్టర్ గారిని కాని ఎస్పీ గారిని కానీ అక్కడ కమిటీ నేసి అది అక్కడ ఏం జరిగింది ఎందుకు తీయాల్సి వచ్చింది అక్కడ పబ్లిక్ గా తెలియజేల్సిన అవసరము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది ఒకవేళ ఇలాంటి సమస్యల పైన నిర్లక్ష్యం చేసినట్లయితే రాబోయే రోజుల్లో ప్రజల మీకు గుణపాఠం చెప్పాల్సిన సమయం అసన్నమవుతుందని చెప్పి తెలియజేస్తున్నాం